భారతదేశంలో సమాజము మార్పు రావాలంటే ఈ రోజు నుంచి రేపటికి మాత్రమే మారాలని కాదు, సమూలంగా మారాలి. ఎవరైతే శ్రమజీవులు ఉన్నారో శ్రమజీవులకి అధికారం రావాలి, శ్రమజీవుల రాజ్యం రావాలి అని సమానత్వంగా జీవించగలిగే పరిస్థితులు రావాలి అని కోరుకున్నదే మార్క్సిజం. ఆస్తి సొంతాస్తి రద్దవ్వాలని, ఆ సొంతాస్తి రద్దయి అందరికీ సమానంగా అన్ని రకాల మంచి పరిస్థితులు ఉండాలి, అన్ని రకాల అవకాశాలు అందరికీ పొందే విధంగా ఉండాలి అనే సిద్ధాంతమే కమ్యూనిస్ట్ సిద్ధాంతం, మార్క్సిస్ట్ సిద్ధాంతం. ఆ మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని భారతదేశ పరిస్థితులకి అన్వయించడము అనేది కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి వందేళ్లైన సందర్భంలో ఈ ఈ అక్టోబర్కి వంద సంవత్సరాలు అవుతుంది. ఆ వందేళ్ల కాలంలో వాళ్ళు ఆనాడున్న పరిస్థితులని అర్థం చేసుకోవడంలో కానీ, అర్థం చేసుకున్న పరిస్థితులని అన్వయించడంలో కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో అన్వయించుకుంటే కమ్యూనిస్ట్ పార్టీ నడిపించుకుంటూ వచ్చారు. కానీ ఆ వచ్చినటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు మాటల్లో చెబుతున్న దానికి ఆచరణలో ఉన్నదానికి కూడా చాలా వైరుధ్యం ఉంది. అవి ఫెయిల్యూర్గా ఈరోజు మన ముందు కనబడుతూ ఉన్నాయి. సిపిఎం కానీ, సిపిఎం సిపిఐ ఫస్ట్ పుట్టింది, సిపిఐ నుంచి సిపిఎం వచ్చింది. వాళ్ళిద్దరి ఆలోచనలు కూడా ఈ దేశంలో ఎన్నికల ద్వారా మాత్రమే రాజ్యాధికారం సాధిస్తామనే లైన్లోనే వాళ్ళు ఉన్నారు క్లియర్గా. ఆ తదనంతర పరిణామంలో అరవై నాలుగు అరవై ఐదు కాలంలో పంతొమ్మిది వందల అరవై ఐదు కాలంలో అసలు ఈ ఎన్నికల ద్వారా రాజ్యం రాదు. కానీ ఈ భారతదేశంలో పరిస్థితులని అన్వయించడంలో ప్రజలందరూ కూడా మొత్తం విప్లవానికి సిద్ధంగా ఉన్నారు. ఇక మిగిలిందంతా ఎవడైతే దోపిడీ చేసినా దోపిడీ చేసిన వాళ్ళని అంతం చెయ్యాలి అనే వైపుగా తీసుకున్నారు. దోపిడీ చేసినోడు ఈ ఫలానా ఊర్లో ఫలానోడు పెద్ద దొంగ, ప్రజలను క్రూరంగా మూర్ఖంగా దుర్మార్గంగా వాళ్ళు హింసిస్తున్నాడు, అసలు వాడే మొత్తం ఈ ప్రజలకు సంబంధించిన రైతులకు సంబంధించినటువంటి అన్ని కబ్జా చేసుకొని వాడు బతుకుతున్నాడు, వాడిని అంతం చేస్తే సరిపోతుంది, ప్రజలతో సంబంధం లేకుండా అని ఇంకొక అతివాద లైన్ ని తీసుకున్న వాళ్ళే ఆనాడు ఆ పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి అరవై ఏడు మధ్య జరిగినటువంటి పార్టీ ఇంటర్నల్లో ఈ లైన్ అంటే ఆ ఎన్నికల లైన్ నుంచి ఈ లైన్ లోకి వచ్చి అంటే ఒక తప్పుడు అవగాహనతో ప్రజల పక్షాన మనం పోరాడాలి అని అనుకున్నారు. ప్రజల పక్షాన పోరాడాలి అంటే ప్రజలు లేకుండా పోరాడటం అనేదే ఆ ప్రజలకి ఏ రకంగా ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి విషయం కాదు, ఆ ప్రజలని బాగు చేసి ముందుకు తీసుకెళ్లే విషయం కాదు. ఇప్పుడు మేము ఎప్పుడు మాట్లాడుతుంటాం, మేము కరివేపాకులం కాదు సంఘం అంటే మీరందరూ కూడా అవగాహన ఏర్పరచుకొని పోరాడాలనేది అనుకుంటూ ఉంటారు. ఆ రకంగా అట్లా ఆ రోజు ఎంఎల్ పార్టీలన్నీ, ఈవెన్ మన పార్టీతో సహా అన్ని పార్టీలు కూడా ఆ ఎన్నికల పందా ఈ దేశానికి వర్తించదు, ఎన్నికల పందాన్ని మార్చుకోవాల్సిన దాని మీదనే విప్లవం రాదు. విప్లవం రావాలంటే వర్గ దోపిడీ పోవాలి. వర్గ దోపిడీ పోవాలంటే ఎవడైతే దోపిడీదారుడు ఉన్నాడో వాడిని అంతం చేస్తే సరిపోతుంది. వ్యక్తి నిర్మూలన, వర్గ నిర్మూలన వైపు కాకుండా వ్యక్తి నిర్మూలన వైపుగా తీసుకున్న లైన్ ఆనాడు చేశారు, అనుసరించిన పద్ధతి. అదే ఈ రోజు మావోయిస్ట్ పార్టీ ఈ రోజు వరకు కూడా అనుసరిస్తున్నది. అయితే ఆ దశ నుంచి వాళ్ళు కూడా అనేక ఒడిదుడుకులో నుంచి మార్చుకున్నారు. కానీ మార్చుకున్నా కూడా ఈ రోజు వరకు కూడా వాళ్ళు దళాల ద్వారా మాత్రమే, అంటే ప్రజల సంసిద్ధత ఉందా లేదా, నిర్మాణాలు సంసిద్ధంగా ఉండాలా, ప్రజలను చైతన్యం చేయాలా, సంఘాలను ఏర్పరచాలి, ఆ సంఘాల ద్వారా ప్రజలందరినీ కూడా దాంట్లో సమీకృతం చెయ్యాలి అనే అవగాహన లేకుండా ఈరోజు సేమ్ ఆ అటవీ ప్రాంతాల్లో ఒక మారుమూల ప్రాంతాల్లోకి కేంద్రీకృతమైంది కాబట్టి అంతమైపోతున్న పరిస్థితి ఉంది. అది అంతం అవుతుంది, అది నిలబడే విషయం కాదు. ప్రజలు ఇప్పుడు పోరాటాలు కమ్యూనిస్ట్ పార్టీలు ఎవరి కోసం చేస్తున్నాయి? ప్రజల కోసం చేస్తున్నప్పుడు ప్రజలు లేకుండా ఆ పార్టీలు నిలబడగలుగుతాయా? నిలబడలేవు. అందుకని ఆ ఆ అరవై ఐదు నుంచి అరవై ఏడు కాలంలో తీసుకున్న అనంతరం జరిగిన పరిణామమే వీళ్ళు ఇప్పుడు ఈ వారం అంటే నవంబర్ ఒకటి నుంచి ఏడో తారీఖు వరకు మనము చేయడానికి తీసుకున్న ఆ కొద్ది రోజులకే కమ్యూనిస్ట్ పార్టీ ఎంఎల్ పార్టీ ఏర్పడ్డ కొద్ది రోజులకే రియలైజ్ అయిన విషయం ఏంటంటే ప్రజా సంఘాలు లేకుండా మనం ఉట్టి దళ చర్యల ద్వారా ఆర్గనైజేషన్ చేయలేము, అది అసాధ్యమైన సరియైన పద్ధతే కాదు. కాబట్టి ప్రజా సంఘాలను ఏర్పరచాలి, విద్యార్థి సంఘాన్ని ఏర్పరచాలి, రైతు కూలి సంఘాన్ని ఏర్పరచాలి, కార్మిక సంఘాన్ని ఏర్పరచాలి, మహిళా సంఘాన్ని ఏర్పరచాలి, యువజన సంఘాన్ని ఏర్పరచాలి, కళాకారుల సంఘాన్ని కూడా ఏర్పరచాలి అని ఇట్లా అనేక రకాల ఆచరణలో వచ్చిన అనుభవాలలో నుంచి తీసుకుంటూ వచ్చిన ప్రధానమైనది ఈ దేశం ఇంకా అర్ధవలస అర్ధభూస్వామ్య దేశంగానే ఉంది అనేటువంటిది ఒక స్పష్టమైన వాళ్ళ తీసుకున్న ఆనాటి నుంచి దీర్ఘకాలిక పోరాటం ద్వారా కొనసాగిస్తూ వచ్చిన పరిణామం. డెబ్బై ఐదు డెబ్బై ఆరు నాటికి వచ్చేసరికి భారతదేశ పరిస్థితుల్లో చాలా క్లిష్ట పరిస్థితులు వచ్చాయి. ఒక ఆర్థిక సంక్షోభం అనేది ఒక తీవ్ర రూపంలో ఉంది, నిరుద్యోగ సమస్య విపరీతంగా ఉంది దేశంలో. ఆ టైంలోనే మన పార్టీలు పుట్టి ప్రజల నుంచి అంటే మాకు హీరోలు ఉన్నారు అని అనుకున్నారు తప్ప వాళ్ళు ప్రజా అంటే కింద ఆగంటారు కదా, నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉంది, ఆర్థిక సంక్షోభం కూడా తీవ్రంగా ఉంది, ధరలు విపరీతంగా పెరిగాయి. ఈ ఒక పరిస్థితి అంతర్గతంగా భారతదేశ అంతర్గతంగా జరిగిన పరిణామం. ఒకవైపు ఎంఎల్ పార్టీ పుట్టుక, ఈ రెండింటి పరిణామాలలో నుంచి ఎమర్జెన్సీ అనేది ఇందిరాగాంధీ పెట్టింది. ఆ ఎమర్జెన్సీ టైంలోనే వందల మంది వందల మంది అమరులు అయ్యారు. అంటే పిట్టల్లాగా కాల్చి చంపారు. అట్లా జేసీఎస్ ప్రసాద్ విద్యార్థి సంఘ నాయకుడు నీలం రామచంద్రయ్య, తర్వాత అట్లా అనేక మంది అమరవీరులు అయినటువంటి చరిత్ర కూడా, ఆ చరిత్రకు వారసుగా మనం ఈరోజు నిలబడ్డాం. అయితే చరిత్ర అంటే అమరత్వం చరిత్ర అంటే ఒక సమాజ మార్పు రావాలంటే త్యాగం చేయకుండా, కష్టపడకుండా ఉట్టి కూర్చొని మాట్లాడితే విప్లవం రాదు, మార్పు రాదు. మనం డెఫినెట్ గా ప్రజలలోకి వెళ్ళి పని చేయాలి. త్యాగం లేనిదే మార్పు రాదు, త్యాగం లేనిదే విప్లవం పరిస్థితి ఉంది. అయితే ఈ క్రమంలో అంటే ఇవన్నీ వచ్చిన ఆచరణ అనుభవాలు ఈ రోజు వరకు భారతదేశము ఇంకా భూస్వామ్య స్థితిలోనే ఉందా, భూస్వామ్య దోపిడీతోటే ఉందా, ఎట్లా మారుతుంది అనే విషయంలో డివికే గారు, రగన్న వీళ్ళంతా ఒక సుదీర్ఘకాల పరిణామ చరిత్రలో చాలా స్పష్టమైన వైఖరి. ఈ దేశము చైనా లాగానే విప్లవం వస్తుంది అనుకున్న దశ నుంచి కాదు, రష్యాలో పెట్టుబడిదారీ విధానం ఏ రకమైన ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళిందో ఆ పద్ధతిలోనే భారతదేశంలో కూడా పెట్టుబడిదారీ వ్యవస్థ డెవలప్ అవుతూ వచ్చింది. అంటే పెట్టుబడిదారీ సమాజం వచ్చి వస్తూ ఉంది, అభివృద్ధి చెందుతూ ఉంది అంటే అల్టిమేట్గా తీసుకోవాల్సింది సోషలిస్ట్ వ్యవస్థ. సోషలిస్ట్ వ్యవస్థకి పెట్టుబడిదారీ వ్యవస్థకి మధ్య మధ్యంతర దశ నూతన ప్రజాస్వామిక విప్లవం. ఈ మధ్యంతర దశ నూతన ప్రజాస్వామిక విప్లవానికి కూడా చోదక శక్తులు, నాయకులు ఎవరు అంటే కార్మిక వర్గమే. కార్మికుల నాయకత్వాన్ని, కార్మిక నాయకత్వం ద్వారా విప్లవం సాధించబడుతుంది, విప్లవాన్ని సాధించాల్సి ఉంటుంది. అందుకని ఈ మొత్తం మనం కార్మికులుగా పనిచేస్తున్న వాళ్ళని కూడా మనం కేవలం మన జీతభత్యాలు అనే అంశమే కాదు, అది ఒక పాయింట్. అట్లా మనం ఆ డిమాండ్స్ తోటే వాళ్ళని సమీకరించలేము. కానీ వాళ్ళని లక్ష్య సాధన, ఈ వ్యవస్థ మార్పు కావాలి అనే వైపుగా మన పరిణామాలు, సంఘాలను డెవలప్ చేసుకుంటూ పోవడం అనేది మనం చేయాల్సి ఉంటది. సాయుధ పోరాటము చివరి దశలో అంటే మొత్తం ప్రజలు చైతన్యవంతమైనప్పుడు వాడే ఊరుకోడు. ఇప్పుడే ఫ్యాసిజాన్ని మన దేశంలో అమలు చేస్తున్నాడు. ఎందుకు అమలు చేస్తున్నాడు అనే దాంట్లో కూడా డిబేట్స్ ఉన్నాయి. ఫ్యాసిస్ట్ పద్ధతులు వాడు మతాన్ని, కులాన్ని, అన్నిటినీ ఏ చిన్న తేడాలు ఉన్నా వాటిని అన్నిటిని పెంచి పోషించే వైపుగా ఈరోజు మన భారతదేశంలో జరుగుతున్న పరిణామాలు, దానికి బీజేపీ నిస్సిగ్గుగా ఆర్ఎస్ఎస్ భావాలతోటి ప్రజల్లోకి ఇంజ్యూస్ అయ్యేటువంటి పరిస్థితులు, వాళ్ళు ఈ దేశంలో ఉన్న పెట్టుబడిదారులకి నిస్సిగ్గుగా ఓపెన్ గా, ఇంతకుముందు ఆ స్థితి లేదు, చాలా ఓపెన్ గా కూడా మద్దతు ఇస్తూ రాయితీలను కూడా వాళ్ళకి రద్దు చేస్తూ, బకాయిలను రద్దు చేస్తూ ప్రజలని ఇంకా సంక్షోభంలో పెడుతున్న ఒక సంధికాల సంక్షోభ కాలం ఈ రోజు మన దేశంలో ఉంది. ఈ పరిస్థితుల్లో అమరవీరుల త్యాగాలను స్మరిస్తూనే భవిష్యత్తు ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసే వైపుగా మనం ప్రయాణించాలి. అట్లా మన కమ్యూనిస్ట్ పార్టీని బలోపేతం చేసుకోవాలి. మనం ఇంకా అధ్యయనం చేయాలి. మాస్ లైన్ అంటేనే ప్రజా ప్రజలతో మమేకమై ప్రజా సంఘాలను నిర్మిస్తూ Prajapandha ద్వారా మాత్రమే విప్లవాన్ని సాధిస్తాం. ఆ వైపుగా ప్రయాణించాలని, ప్రయాణిస్తారని కోరుకుంటూ ముగిస్తాం.